Gunde ninda gudi gantalu serial ఈ రోజు ఎపిసోడ్ లో రోహిణి తల్లి సుగుణను, కొడుకు చింటూని ఇంటికి తీసుకొస్తారు బాలు, మీనా. అది చూసి ప్రభావతి అరుస్తుంది. ఇదేమైనా సత్రమా? వీళ్ళకే దిక్కులేదు, ఇంకో ఇద్దరిని తీసుకొచ్చారు అని తిడుతుంది. ఇలా కల్చర్లెస్ గా బిహేవ్ చేస్తారేంటి అని శృతి గొణుగుతూ ఉంటే రవి సైలెంట్ గా ఉండు అంటాడు. మీ పుట్టిల్లుందిగా, అక్కడికి తీసుకెళ్లొచ్చుగా అని మీనా అంటుంది ప్రభావతి. తీసుకువెళితే ఇలా మొహం మీదే మా అమ్మ అనదు అని చొరకలు వేస్తుంది మీనా. అమ్మా ఉండనివ్వు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను బాగా చూసుకున్నారు, రోహిణి కనిపిస్తుందని బాగా ధైర్యం చెప్పారు అని మనోజ్ మంచోళ్లా మాట్లాడతాడు. అది చూసి అంతా షాక్ అవుతారు. కావాలంటే వాళ్ళు మా రూమ్ లో పడుకుంటారు అని రోహిణి అంటుంది. దాంతో మరింత అవాక్ అవుతారు అంతా. రోహిణి నువ్వేనా ఈ మాట అనేది అంటుంది శృతి. మనోజ్ ఎవరితోనూ ఇలా మాట్లాడలేదు అందుకే అంటుంది రోహిణి. మనోజ్ గదిలో చింటూని పడుకోబెడతాడు బాలు. రోహిణి వెళ్లి కొడుకును చూసి బాధపడుతుంది. ఇంతలో ప్రభావతి వచ్చి ఈ దరిద్రాన్ని బయటికి పంపేందుకు ఐడియా చెప్పు, అంతా నీ చేతిలోనే ఉంది, ఆలోచించు అని వెళ్ళిపోతుంది. కన్న కొడుకునే బయటికి పంపించేందుకు రోహిణిని ఐడియా అడుగుతుంది ప్రభావతి. దాంతో రోహిణి ఆలోచనలో పడుతుంది. జరుగుతున్నదంతా చూసి బాధపడుతుంది. తన కొడుక్కి అలాంటి పరిస్థితి రావడానికి తనే కారణమని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మనోజ్ వచ్చి ఏమైంది రోహిణి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ఇంత చిన్న బాబుకు ఎంత పెద్ద కష్టం వచ్చిందో చూస్తుంటే బాధేస్తోంది అని అంటుంది. నీది చాలా మంచి మనసు రోహిణి, ఎవరో పిల్లాడికి ఇలా అయిందని తెలిసి ఎంత బాధపడుతున్నావు, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తోంది అని రోహిణిని పొగుడుతాడు మనోజ్. తర్వాత రాత్రి అంతా భోజనం చేస్తారు. అక్కడ కూడా రోహిణి తల్లి సుగుణను ప్రభావతి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. సత్యం ఎంత వారించినా ప్రభావతి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. తర్వాత హాల్లో ఎవరు పడుకోవడం, గదిలో ఎవరు పడుకోవడం అనే టాపిక్ వస్తుంది. తమ గదిలో పడుకోమని మనోజ్ రోహిణి సుగుణకు చెప్తారు. మనోజ్ రోహిణి హాల్లో పడుకుంటారు. అర్ధరాత్రి అమ్మా అనుకుంటూ చింటూ మెట్లు దిగి కిందికి వస్తాడు. చింటూ కిందికి రావడం పడుకున్న రోహిణి చూస్తుంది. దాంతో కన్నతల్లి ప్రేమ బయటపడుతుంది. చింటూని ప్రేమగా హత్తుకుంటుంది రోహిణి. రోహిణితో మాట్లాడిన చింటూ నువ్వు మా అమ్మవే కదా అని అడుగుతాడు. అప్పుడే మనోజ్ నిద్రలేస్తాడు. అవునరా, నేను మీ అమ్మనే అని రోహిణి ఏడుస్తూ చెప్తుంది. అది విన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమన్నా, వీడు ఈ బాబు నీ కొడుకా అని మనోజ్ నిలదీస్తాడు. అది చూసి రోహిణి అవాక్ అవుతుంది. మనోజ్ వెనకాలే ప్రభావతి, బాలు, మీనా ఉంటారు. వాళ్ళని చూసి మరింత ఉలిక్కి పడుతుంది రోహిణి. ఏంటి మీనా ఏమన్నావు అని అంటుంది ప్రభావతి. వీడి కన్నతల్లి నువ్వా, ఎంత మోసం అంటాడు బాలు. ఏయ్ ఏంటిది, నిజం చెప్పు, చెబుతావా లేదా చెప్పు అని రోహిణిని మనోజ్ నిలదీస్తాడు. దాంతో రోహిణి షాక్ అయి ఉండిపోతుంది. అలా రోహిణి గతం బయటపడుతుంది. రోహిణికి ఇదివరకే పెళ్లైనట్లు, తన పేరు కళ్యాణి అని, అలాగే కొడుకు ఉన్నట్లు, సుగుణ తల్లి అయినట్లు సత్యం కుటుంబానికి తెలుస్తుంది. అక్కడితో నేటి gunde ninda gudi gantalu serial episode ముగుస్తుంది.